Viewers, good evening, welcome to our B C N channel. నేను సోనియారావు. బెంగళూరు రేవ్ పార్టీ కేసులో హేమ కూడా ఉన్నట్లు పోలీసులు వెల్లడించారు. కృష్ణవేణి అనే పేరుతో ఆమె ఆ పార్టీకి ఎన్రోల్ చేసుకుని ఎంట్రీ ఇచ్చినట్లు వారు తెలిపారు. ఇక విచారణకు హాజరు కావాలని హేమకి నోటీసులు పంపడం కూడా జరిగింది. అయితే ఆమె డుమ్మా కొట్టేసింది. మే ఇరవై ఏడు అంటే ఈ రోజు ఆమె విచారణకు హాజరు కావాల్సి ఉంది. కానీ అనారోగ్య సమస్యల వల్ల ఆమె హాజరు కాలేనని హేమ బెంగళూరు పోలీసులకు తెలిపిందట. ఇప్పుడు నేను వైరల్ ఫీవర్తో బాధపడుతున్నాను, విచారణకి నాకు టైం కావాలి అంటూ ఆమె బెంగళూరుకు పోలీసులకి లేఖ రాసినట్టు తెలుస్తుంది. మరోపక్క హేమ ఇంకో వీడియో రిలీజ్ చేసి హాట్ టాపిక్ అయింది. అందులో ఆమె మాట్లాడుతూ, మనం ఏం దేవుళ్ళం కాదు, తప్పు జరిగితే హార్ట్ఫుల్గా సారీ చెప్పవచ్చు, అప్పుడు మనం ఫ్రెష్గా ఉంటాం. ఒక్క అబద్ధం చెప్తే దాన్ని కవర్ చేయడానికి వంద అబద్ధాలు ఆడాల్సి ఉంటుంది. కాబట్టి ninety nine point nine percent అబద్ధాలు ఆడకుండా ఉండటం మంచిది. అందువల్ల నేను చాలా హ్యాపీగా ఉంటాను అంటూ ఏంటేంటో చెప్పుకొచ్చింది. ఇదే టైంలో ఒక నెటిజన్ you are hot అని కామెంట్స్ పెట్టాడట. అందుకు ఆమె, నేను హాట్గా ఎక్కడున్నారా, నా మోహన్ చూడు పిచ్చిదానిలా ఉన్నాను, వేరే వాళ్ళు చూస్తే చేతిలో డబ్బులు వేసి వెళ్తారంటూ వెటకరంగా కామెంట్స్ చేసింది.
For more videos subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.